We want justice. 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 We want
justice. రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే.
We want justice. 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 జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. స్పందించాలి తెలంగాణ మంత్రులు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ వెంటనే. We want justice. సందర్భంగా Pdsu ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఒకటే కోరుతా ఉన్నాం సార్. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం వచ్చి 18 నెలలు గడుస్తా ఉన్నది. ఈ సందర్భంలో సుమారు 8,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉన్నది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చదువుకున్నటువంటి ఫ్రీ ఎడ్యుకేషన్ విద్య ఏదైతే కార్పొరేట్ లెవెల్లో, ప్రైవేట్ స్కూల్స్ లెవెల్లో ఆ విద్యార్థులు కనీసం చెల్లించాల్సినటువంటి 200 కోట్ల రూపాయల వరకు కూడా నేటికి విడుదల చేయని పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనబడతా ఉన్నది. ఈ సందర్భంగా విద్యార్థులకి, ప్రభుత్వ పాఠశాల చదువుకున్న విద్యార్థులకి కనీసం మధ్యాహ్న భోజనం లేక అర్ధాకలితో చదువుకునే పరిస్థితి నేడు రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉంది. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్న ప్రభుత్వాన్ని, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని, అదేవిధంగా మా ఇంటర్మీడియట్ విద్యార్థులకి మధ్యాహ్న భోజనం పథకం ఏర్పాటు చేయాలని, అదేవిధంగా కార్పొరేట్ లెవెల్లో జేఈఈ మెయిన్స్, నీట్ ఏదైతుందో అది కూడా మా ప్రైవేట్ ప్రభుత్వ విద్యా సంస్థలు చదువుకునే మా విద్యార్థులకి తక్షణమే ఆ క్లాసులు బోధించే విధంగా ప్రభుత్వం చర్యలు. We want justice. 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 విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ వెంటనే. We want, we want, we want, we want, we want.
సిగ్గు సిగ్గు ప్రజాపాలన పోలీసులు బట్టి అక్రమ సిగ్గు సిగ్గు ప్రజాపాలన పోలీసులు బట్టి
ఖండించండి అక్రమ అరెస్టులను.
సిగ్గు సిగ్గు ప్రజాపాలన పోలీసులు బట్టి విద్యార్థి నాయకులు అరెస్ట్ చేయటం. సిగ్గు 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 ప్రజాపాలన పోలీసులు బట్టి విద్యార్థి నాయకులు అక్రమంగా అరెస్ట్ చేయటం. సిగ్గు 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 మంత్రులారా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని Pdsu ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.
సిగ్గు సిగ్గు తుమ్మల. We want justice. స్పందించాలి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే. ఖబర్దార్ మంత్రులారా, ఖబర్దార్ మంత్రులారా, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్లు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్లు వెంటనే. పరిష్కరించాలి. PDSU.
We want justice! We want justice! We want justice! విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ వెంటనే. We want justice! We want justice! We want justice! ఈ రోజు మా స్టేట్ కాల్ PDSU పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు ముట్టడికి, క్యాంప్ ఆఫీస్ ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. ఇదే సందర్భంగా PDSU Khammam జిల్లా కమిటీ ఆ విద్యార్థులు కనీసము చెల్లించాల్సినటువంటి 200 కోట్ల రూపాయల వరకు కూడా నేటికి విడుదల చేయని పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనబడతా. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ వెంటనే. ఖండించండి అక్రమ అరెస్టులను.
సిగ్గు సిగ్గు ప్రజాపాలనలో పోలీసులు బట్టి విద్యార్థి సంఘ నాయకులు అరెస్ట్ చేయటం. సిగ్గు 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 ప్రజాపాలనలో పోలీసులు బట్టి విద్యార్థి సంఘ నాయకులు అక్రమంగా అరెస్ట్ చేయటం. సిగ్గు సిగ్గు మంత్రులు.
ఈరోజు అన్న ఒక్క నిమిషం.
చెప్పు చెప్పు నువ్వు చెప్పు చెప్పు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని, ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ బెస్ట్ అవైలబుల్ ఫీజులను వెంటనే విడుదల చేయాలని, తెలంగాణ మంత్రులు స్పందించాలని చెప్పేసి PDSU Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా మంత్రులు ఎవరైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు గారు, బట్టి విక్రమార్క గారి క్యాంప్ ఆఫీస్ని ఈరోజు PDSU Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ముట్టడి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాము, ఈరోజు బడ్జెట్ లేని తెలంగాణలో మీరు ఈరోజు మిస్ ఇండియా కాంపిటీషన్లు పెడతా ఉన్నారు, డబ్బులన్నింటినీ కూడా వృధా చేసే కార్యక్రమాలకి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కానీ మా విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి 8,000 కోట్ల రూపాయల రియంబర్స్మెంట్ ఏదైనా కానీ స్కాలర్షిప్స్ కానీ విడుదల చేయడం లేదు. అదేవిధంగా బెస్ట్ అవైలబుల్ సంబంధించి 200 కోట్ల రూపాయలు కూడా ఈరోజు పెండింగ్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు నేటి వరకు కూడా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతున్నారో ఆ విద్యార్థులకి నేటికి పాఠశాలకు రానికుండా అక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థల యాజమాన్యాలు ఆపుతున్న పరిస్థితి ఈరోజు కనబడతా ఉన్నది. అదేవిధంగా ఈరోజు డిగ్రీలు పూర్తి చేసినటువంటి విద్యార్థులు జాబులు వచ్చినా కానీ ఉన్నత చదువులు చదవాలన్నా కానీ ప్రైవేట్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, వెళ్తే సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మీరు ఫీజు చెల్లించాలని చెప్పేసి అని కూడా లక్షల రూపాయలు డిమాండ్ చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాము, మీరు అధికారంలోకి వస్తే మీరు ప్రజాపాలన కొనసాగిస్తా ఉన్నారు, మరి ప్రజాపాలన అంటే మా విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజులు చెల్లించకపోవడమేనా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. తక్షణమే పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము PDSగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ స్కూల్స్ విచ్చలవిడిగా ఫీజులు దోపిడీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి అటువంటి విద్యా సంస్థలపై, పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న విద్యా సంస్థలపై కూడా చర్యలు తీసుకొని చెప్పేసి కూడా మేము Pdsu గా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు విద్యార్థులకి బస్ పాసులు ఉచితంగా ఇవ్వాలని, ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు ఉన్నటువంటి విద్యార్థులకి మధ్యాహ్న భోజనము, అదేవిధంగా జేఈఈ మెయిన్స్, నీట్ ఎగ్జామ్స్ కూడా ప్రభుత్వ కాలేజీలో చదువుకున్న విద్యార్థులకి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా Pdsu గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా విద్యార్థులకి సరైన న్యాయం చేయకపోతే ఖచ్చితంగా రోడ్ల మీద ఎమ్మెల్యేలని, మంత్రుల్ని అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము మీడియా సమక్షంలో తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజుల్ని చెల్లించకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాము. గత ప్రభుత్వానికి పట్టిన పరిస్థితి మీకు పడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలంగాణ మంత్రి వర్యులకి మేము తెలియజేస్తా ఉన్నాము.